నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అట్టడుగు స్థాయి వ్యక్తి జీవితాన్ని మార్చేలా ప్రభుత్వ విజన్ ఉండాలని AP సీఎం నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. Viksit Andhra Pradesh twenty forty seven కోసం విజన్ డాక్యుమెంట్ పై నీతి ఆయోగ్ తో చంద్రబాబు చర్చించడం జరిగింది. Viksit Bharat twenty forty seven కు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు Viksit Andhra Pradesh twenty forty seven vision document తయారు చేయడంపై నీతి ఆయోగ్ తో చర్చించడం జరిగింది. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి చేపట్టవలసిన కార్యక్రమాలు, ప్రాజెక్టులపై సమావేశంలో చర్చించడం జరిగింది. సమావేశంలో మంత్రులు నారా లోకేష్, పయ్యావుల కేశవ్, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి జరగనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సమావేశాల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి ఆస్కారం లేకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనమండలి అధ్యక్షులు కె మోషేన్ రాజు, శాసన సభాపతి సిహెచ్ అయ్యన్న పాత్రుడు పోలీస్ శాఖ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర శాసన మండలి అధ్యక్షులు కొయ్యే మోషేన్ రాజు మాట్లాడారు. ఈసారి అసెంబ్లీ సమావేశాలకు ఎనభై ఎనిమిది మంది కొత్తగా ఎన్నికై శాసనసభ్యులు మరియు కొంతమంది శాసన మండలి సభ్యులు హాజరు కానున్న నేపథ్యంలో ఆయా సభ్యుల్ని సమగ్రంగా గుర్తించేందుకు తగు చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగింది. ఈ సమావేశంలో assembly secretary general Prasanna Kumar Suryadevara, శాంతి భద్రతల I G Srikanth, Guntur range I G Sarvashreshtha Tripathi, Guntur S P Satish Kumar, S P F S P M Shankarrao, Guntur అదనపు ఎస్పీ శ్రీనివాసరావు, విజయవాడ డీసీపీ చక్రవర్తి, సచివాలయ చీఫ్ సెక్రటరీ అధికారి కె కృష్ణమూర్తి, భద్రయ్య తదితర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
Bapatla జిల్లా చీరాల సప్తగిరి లాడ్జిలో Janasena party central committee Andhra zone convener Alla Anil Kumar విలేకరులతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మా పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు క్రియాశీలక సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టామని, చీరాలలో ఒక్కో కార్యకర్త రెండు వందల మందిని చేర్చాలి అంటే ఇక్కడ పదివేల మందిని జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుల్ని చేర్చాలని నన్ను పరిశీలకునిగా పంపడం జరిగిందని తెలియజేశారు. క్రియాశీలక సభ్యత్వ నమోదుకు ఆధార్, ఒక ఫోటో, సెల్ నంబర్, ఐదు వందల రూపాయలు చాలు. ఈ సదవకాశాన్ని చీరాల ప్రజలు వినియోగించుకోవాలని కోరటం జరిగింది.
జూలై పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం స్టార్ట్ చేయమని మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పడంతో ముందుకు ప్రయత్నంగా మేము ఒక కాన్స్టిట్యున్సీ నుంచి యాభై మందిని సెలెక్ట్ చేయమన్నారు. ఆ సెలెక్ట్ చేసాము. దాన్ని పార్టీ నుంచి ఇప్పుడు అప్రూవల్ వచ్చిన తర్వాత సాయంత్రం మీటింగ్ పెట్టుకున్నాము అందరికీ ఎలా చేయాలి ఏంటి సభ్యత్వ నమోదు అనేది. దాని గురించి అయిన తర్వాత రేపు ఉదయం తొమ్మిదిన్నర పదింటికి గడియార స్తంభం దగ్గర అందరం కలిసి అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాలనుకుంటాము. కనుక జనాలు ప్రజలందరూ దీన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఎవరైతే యాభై మందిని మేము మెంబర్స్గా అపాయింట్ చేస్తున్నామో వాళ్ళందరికీ టార్గెట్ పెట్టాము. ఇంతకుముందు ఎంత పన్నెండు వందల thousand two hundred fifty nine అయినాయి.
రెండు వందల యాభై.
ఈసారి ఏంటంటే ఒక్కొక్క క్యాండిడేట్ టూ హండ్రెడ్ మెంబర్స్ని చేయమని టార్గెట్ పెట్టాము. అంటే పదివేల మందిని అయ్యేటట్టు చీరాల కాన్స్టిట్యున్సీలో మేము టార్గెట్ పెట్టి వాళ్ళందరినీ మోటివేట్ చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఇది సక్సెస్ అవుతామని చెప్పి సక్సెస్ చేసి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పని చీరాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నాలుగో విడత జనసేన పార్టీ తరఫున క్రియాశీలక సభ్యుల సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది మన చీరాల నియోజకవర్గంలో చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి పరిశీలకులుగా చీరాల నియోజకవర్గంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు శ్రీ ఆళ్ళ అనిల్ గారిని పంపించడం జరిగింది. ఆళ్ళ అనిల్ గారి యొక్క ఆధ్వర్యంలో చీరాల నియోజకవర్గంలో పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు క్రియాశీల సభ్యుల యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవడానికి ద్వారా ఈ ప్రమాదవశాత్తు ఏదైనాటువంటి అపాయం కనుక జరిగినట్లయితే క్రియాశీల సభ్యులకి ఆరోగ్య బీ బీమా కింద ఐదు లక్షల వరకు పరిహారాన్ని పార్టీ తరఫున అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా ప్రమాదవశాత్తు జరిగి యాక్సిడెంట్ వల్ల ఏమైనా అంగవైకల్యం అలాంటిది ఏదైనా వచ్చినట్లయితే యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అనేది.
అందరికీ నమస్కారం. ముందుగా చీరాల కాన్స్టిట్యున్సీ జనసేన పార్టీ శ్రీ ఆలా అనిల్ కుమార్ గారు ఇక్కడ మనకి జనసేన పార్టీ కన్వీనర్గా రావడం జరిగింది. ఈ సభ్యత్వం పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు చే చేయడం జరుగుతుంది. ఈ సభ్యత్వం చేయించుకోవాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు Aadhaar, photo, phone number, five hundred rupees కావాలి. ఇది చాలా ఫ్యామిలీకి ఎంత ఉపయోగపడుతుంది అంటే యాక్సిడెంట్గా ఏది జరిగినా ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫ్యామిలీకి ఫైవ్ ల్యాక్స్ ఎంత భరోసా ఇస్తుంది అనేది మనకు తెలుస్తుంది. జనసేన పార్టీ ఎంత
Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం రేపల్లి నియోజకవర్గం చెరుకుపల్లి మండల జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు మతి భాస్కర్ పార్టీ కార్యాలయంలో నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రేపల్లి నియోజకవర్గ టీడీపీ జనసేన సమన్వయకర్త ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి మత్తి భాస్కర్, చెరుకుపల్లి మండల అధ్యక్షులు దూర్ల నరేష్ వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చెరుకుపల్లి మండల ఉపాధ్యక్షులు పృథ్వీ, రేపల్లె రూరల్ అధ్యక్షులు జానకి రామయ్య, కాచా నాగేశ్వరరావు, ఉల్లగుంట శ్రీనివాసరావు, బడే శివ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా క్రియ వాలంటీర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ కష్టం అంతా కూడా ఈ క్రియాశీలక సభ్యత్వం చేసే వాలంటీర్స్, ఎందుకంటే వీళ్ళు పార్టీకి వాళ్ళు చేస్తున్న సేవలు చాలా అమోఘమైనవి. అలాంటి వారిని కూడా మనము ఈ సందర్భంగా అభినందించాల్సిన పరిస్థితులు. అదేవిధంగా జనసేన పార్టీలో ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆ నిర్ణయానికి మనం అందరం కట్టుబడి ఆయన వెనకాల నడిచి ఆయనకి సపోర్టుగా మనం అందరం నిలబడితే ఒక మంచి సమాజాన్ని స్థాపించి మంచి పరిపాలన తీసుకొచ్చి సమాజాన్ని మంచి నడకలో నడిచే విధంగా కూడా ఈరోజు ఆయన అడుగులేస్తున్నారు. అలాంటి వ్యక్తిని మనము ఈరోజు మనకి ఇప్పుడు చూస్తున్నాం, అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి.
సభ్యత్వం చేసే సభ్యం చేసే వాళ్ళందరూ వాళ్ళకి వివరించండి. మీకు ఏదైనా యాక్సిడెంట్ జరగంగానే దాన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్సీ చేపియాలి, దాని తర్వాత అది మాకు తెలియపరచండి, మేము పయ్యాలకు తెలియపరుస్తాము అనేది కూడా చేసే ప్రతి వ్యక్తికి మీరు తెలియపరచండి. సభ్యత్వం చేయగానే సరికాదు, వాళ్ళకి వివరంగా చెప్పండి. మనం ఎల్ఐసి ఏ విధంగా చేస్తున్నామో అదే విధంగా ప్రతి విషయము వాళ్ళకి పర్సన్ కూడా తెలిసే విధంగా వెళ్తే దీని ప్రాముఖ్యత తెలిసిద్ది. ఇది.
Bapatla జిల్లా చీరాలలో దళిత మహాసభ కార్యాలయాన్ని ప్రముఖ దంత వైద్య నిపుణులు అబ్రహం బ్రెస్లీ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ మాట్లాడారు. దళితుల ఆత్మగౌరవానికి అనేక ఉద్యమాలు పోరాటాలు చేసి దళితుల పక్షాన అండగా నిలిచి దేశ చరిత్రలోని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తీసుకుని రావడంలో డాక్టర్ కత్తి పద్మారావు ముప్పై తొమ్మిది సంవత్సరాల పోరాటం చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చుండూరు వాసు, కె ప్రకాష్, మిక్కిరి లావణ్య, మేరిగా రమేష్ బాబు, బుజ్జిరాజు, ప్రముఖ న్యాయవాది యానిగ్రేసు, దర్శి నాగేంద్ర స్వామి తదితరులు పాల్గొన్నారు.
దీనికి చేయాలి అని నేను అనుకున్నాను. కాకపోతే రాత్రి అంతా లెగవలేని పరిస్థితి. పొద్దున ఫోన్ చేసి చెప్పాను, ఇట్లా బాగాలేదు సార్ అని, మీకు కుదిరినప్పుడు కొంచెం వచ్చి వెళ్ళండి సార్ అన్నారు. నేను ఇక్కడ రావడం నాకు ఎంతో అదృష్టం. నేను పుట్టును కూడా పుట్టలేదు. సార్ వాళ్ళంతా ఉద్యమంలో చేసినప్పుడు కారం చేయడం దానికి అది అవన్నీ చెప్పినప్పుడు నాకు అనిపించింది ఎంతో అదృష్టం ఉంటే అట్లాంటి వాటిలో పార్టిసిపేట్ చేశారు, మనం కూడా మనం అంతా ఏదో ఒకటి చేయాలని నాకు ఆ టైప్ ఫీలింగ్ ఉంది. ప్రతి యంగ్స్టర్ అట్లా ఫీల్ అయితే ఇంకా చాలా డెవలప్ చేయొచ్చు మన అనేది. చిన్నప్పుడు చిన్నప్పుడు కొన్ని చెప్తూ ఉండేవాళ్ళు మాకు సూక్తులు లాంటివి, united we stand, divided we fall అని. అంటే ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఎప్పుడైతే ఇప్పుడు ఏం జరుగుతుందంటే అంతా కూడా డివైడ్ అండ్ రూల్. అంటే ప్రతి ఒక్కరు కూడా విడతీసేసి అట్లా జయిస్తూ ఉంటున్నారు ఒక్కొక్కరిని. మనం ఎప్పుడైతే యూనిటీగా ఉంటామో అప్పుడు మనం ఏదైనా సాధించవచ్చు. జూలియన్ గారు మనకి మార్గదర్శిగా ఉంటున్నారు కాబట్టి నేను కూడా నా వంతు ఏదైనా సహాయం ఉంటే నేను కూడా చేయగలను. నేను పార్టిసిపేట్ చేయడానికి నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందరికీ నమస్కారం.
మిత్రులారా, ఈరోజు ఈ కార్యాలయం ఓపెనింగ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, దళిత మహాసభ ఏర్పడి ఇప్పటికి ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయింది. దళితుల ఆత్మగౌరవ పోరాటంగా దళితుల మరణాన్ని ఆ రోజు కారంచేడు జూలై పదిహేడో తారీఖు జరిగిన మరణ హోమంలో ఆసులు పాసినటువంటి మిత్రులకు వాళ్ళ యొక్క మనస్సు వాళ్ళకి ముందుగా వాళ్ళకి ఒక నివాళులు అర్పిస్తూ వాళ్ళ రక్తం నుంచి పుట్టినటువంటి ఆత్మగౌరవ పోరాటాన్ని దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు కత్తి పద్మారావు గారి నాయకత్వంలో అప్పట్లో భారతదేశంలోనే ఈ దళిత మహాసభ యొక్క ఉనికిని ప్రపంచ భారతదేశానికి మొత్తాన్ని చాటినటువంటి మహా వ్యక్తి కత్తి పద్మారావు. అలాంటి కత్తి పద్మారావు గారి నాయకత్వంలో ఈ దేశానికి ఒక రాష్ట్రపతిని కలవడానికి కూడా మరి ఇంటర్వ్యూ శంకరదయాళ్ శర్మ అనే ఒక రాష్ట్రపతి ఇంటర్వ్యూ ఇవ్వకపోతే మరి అప్పట్లో మరి దళితుడే రాష్ట్రపతి కావాలని మరి కత్తి పద్మారావు గారి వాయిస్ తోటి రామవిలాస్ పాస్వాన్ ఎంపీగా ఉండి నూట ఐదు మంది ఎంపీలు రాష్ట్రపతిని కలవడానికి వెళ్తే వాళ్ళ ఇంటర్వ్యూలా అప్పుడు దళితుడే మరి ఎంపీగా రాష్ట్రపతిగా ఉండాలని ఒక డిమాండ్ పెడితే ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఒక దళితుడే రాష్ట్రపతిగా మరి సాధించుకున్నటువంటి చరిత్ర దళిత మహాసభకు ఉంది. మిత్రులారా, దళిత మహాసభ ఇది మరి సంఘాలు పెట్టుకొని మరి జనాలని మరి వాళ్ళకి మనం మోసం చేయకుండా మా దగ్గరకు వచ్చేటటువంటి జనాలు అందరి దగ్గరికి తిరిగి ఎక్కడ న్యాయం దొరక్క సంఘాల దగ్గరికి వస్తారు. మరి సంఘం అని పెట్టుకునే ఒక ఉద్యోగస్తుడిని మాకు ఉద్యోగస్తుడు మాకు పన్నెండు చేయాలని అడుగుతున్నామే, అదే పద్ధతిలో ఒక సంఘం పెట్టుకున్నామండి మాకు ఎందుకు పని చేయమనేటువంటి రైట్ ఉంది. కాబట్టి ఈ దళిత మహాసభ ఖచ్చితంగా బాధితులు.
Bapatla జిల్లా Chirala V R S and Y R N engineering కళాశాలలో ప్రిన్సిపల్ పొగరుదండ రవికుమార్ విలేకరులతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈ సంవత్సరం నాలుగు వందల అరవై సీట్లు ఉన్నాయని తెలియజేశారు. మా చైర్మన్ యలమంచిలి రామకృష్ణ ఈ కళాశాలను స్థాపించి ఆరు సంవత్సరాలు అవుతుందని తెలిపారు. ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి బోధన, బోధనేతర సిబ్బంది సైతం ఉచిత భోజన వసతి కూడా కల్పించడం జరుగుతుందని తెలిపారు. నేటి ప్రపంచంలో అత్యంత నాణ్యమైన ఇంజనీరింగ్ విద్యను అందిస్తున్నామని తెలిపారు.
రెండు వేల రెండులో ఎస్టాబ్లిష్ చేశాము విత్ ఫోర్ బ్రాంచెస్ అండి. Computer science and engineering, electronics and communication engineering, triple E, electrical and electronics engineering and mechanical engineering. దానిలో ఇప్పుడు మా దగ్గర ఒక టూ ఫార్టీ సీట్స్ ఉన్నాయి. తర్వాత కంప్యూటర్ సైన్స్ అండ్ అలైడ్ బ్రాంచెస్లో కూడా computer science and data science, computer సైన్స్లోనే data science ఒకటి, computer science and I O T, internet of things, cyber security and I O T, రెండు కాంబినేషన్ తోటి అలైడ్ బ్రాంచెస్ ఉన్నాయి. Because it's very, అంటే ఇప్పుడున్న దీనిలో చాలా డిమాండ్ ఉన్న కోర్సెస్.
ఎట్లయితే artificial intelligence and machine learning ఎలా అయితే వస్తున్నాయో, it's boom now. అంటే ఆల్మోస్ట్ నేను రీసెంట్గా కూడా అమెరికా అమెరికా వెళ్ళొచ్చాను. రీసెంట్గా వెళ్ళొచ్చాను. వెళ్ళొస్తే టోటల్గా ఆల్ సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాయి. అంటే right from this okay so called the DevOps నుంచి అమెజాన్ అలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి స్విచ్ ఓవర్ అవుతున్నాయి. ఈవెన్ యాపిల్ కానీ గూగుల్ కానీ, గూగుల్ ఆల్మోస్ట్ ఎప్పుడో అయిపోయింది. I seen that. ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన డ్రైవర్లెస్ ఇప్పుడు మన ఏరియాలో మన చీరాల, ఎందుకంటే ఇష్టం నాకు, అంటే నాకంటే నాకని కాదు, ఎప్పటి నుంచో అంటే మన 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 ఏరియాలోనే ఉండాలనేది ఎలా అయినా నాది ఒక అది ఒక ఇష్టము. అందుకనే నేను ఈ చుట్టుపక్కలే వర్క్ చేస్తూ ఉంటాను యూజువల్గా, <laughs> ఎక్కడికి వెళ్ళను. మన ఏరియాలో ఉన్న పిల్లలు ఎంత కొంత చేసినా మనం కొంత చేసాము అనేది ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ ఇష్టంతో నేను లోకల్ ఇంజనీరింగ్ కాలేజీలోనే వర్క్ చేస్తున్నాను ఆల్మోస్ట్. అంటే క్రిస్ ఇంజనీరింగ్ కాలేజీ కానీ మధ్యలో ఒక్కసారి ప్రిన్సిపల్ పెద్ద కాలేజీలో చేస్తే బాగుంటుంది అనేది గైట్కి వెళ్ళి వచ్చాను, Godavari Institute of Engineering Technology. తర్వాత మళ్ళీ సెయింట్ ఆన్స్కి వచ్చాను, చీరాల ఇంజనీరింగ్ కాలేజ్, ఇప్పుడు ఈవీఆర్ఎస్ ఎన్వైరన్. ఆల్మోస్ట్ ఇదే ఇదే లాస్ట్ కాలేజ్ అనుకోవచ్చు. <laughs> That's very important అండి. ఇప్పుడు ఇప్పుడు మేము మా సిఇఓ గారు యలమంచిలి రామకృష్ణ గారు. ఇది వీఆర్ఎస్ ఎన్వైరన్ కాలేజ్ మీకు తెలిసిందే, వంద సంవత్సరాలు ఆల్మోస్ట్ రేపు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్ జరగబోతున్నాయి. ఫిఫ్టీ సీట్స్కి స్పాన్సర్షిప్ ఇప్పిస్తున్నారు. టోటల్గా ట్యూషన్ ఫీజు ఫ్రీ ఫిఫ్టీ సీట్స్కి. తర్వాత టోటల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో M C A, M S C oils and fats కానీ, ఎంసీఏ కానీ, ఎంఎస్సి కెమిస్ట్రీ, ఎంకామ్ ఉన్నాయి. ఇప్పుడున్న లాస్ట్ గవర్నమెంట్ పీజీకి రీఎంబర్స్మెంట్ తీసేశారు. తీసేసిన సందర్భంగా వాళ్ళు కట్టుకోలేరు, ఎస్పెషల్లీ మన ఏరియాలో చాలా పూర్ పీపుల్ ఉంటారు, కట్టుకోలేరు అనే ఉద్దేశంతో టోటల్ స్పాన్సర్, అసలు ఫీజే లేదు, ట్యూషన్ ఫీజు టోటల్గా తీసేసి వాళ్ళకి కొన్ని లైవ్ ప్రాజెక్ట్స్, లైవ్ ఎక్స్పీరియన్స్ తోటి లైవ్ ప్రాజెక్ట్స్ చేపిస్తూ వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నాము గత ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి. అదేవిధంగా ఏదైతే పీజీలో మేము చేస్తున్నామో ఇప్పుడు చాలామంది మన పిల్లలు ఏం చేస్తారంటే, మన చీరాల ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందంటే సార్, రెసిడెన్షియల్ కాలేజెస్ ఉంటాయి, తొమ్మిది వందల ఎనభై మార్కులు వస్తాయి, తొమ్మిది వందల డెబ్బై ఐదు వస్తాయి, తొమ్మిది వందల అరవై వస్తాయి, బట్ ర్యాంక్ చూస్తే లక్ష వస్తుంది. That how అంటే యాక్చువల్గా ఒక సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఎనలై ఎనలైజేషన్ చాలా తక్కువ ఉంటుంది, బైహార్టింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ బైహార్టింగ్ ఎక్కువ ఉన్న వలన ఎం ఈఏపీ సెట్లో వచ్చే ఇది నేను చాలా గత కొన్ని సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటే మన
కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా కొల్లూరు మండలంలోని లోతట్టు ప్రాంతాలైన లంక గ్రామాల్లో బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి శుక్రవారం పర్యటించడం జరిగింది. మండలాధికారులు అందుబాటులో ఉండి ప్రజలకి కావాల్సిన ఏర్పాట్లను చూస్తారని తెలిపారు. ఈ పర్యటనలో రేపల్లె ఆర్డీఓ హేలా షారూన్, కొల్లూరు మండల తహసీల్దార్ పుల్లారావు, ఎంపీడీఓ లక్ష్మీకుమారి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
పరచుకోవడానికి కానివ్వండి, పిల్లలకి ఏదైనా పాలు కానివ్వండి, అన్ని ఏర్పాట్లు అక్కడ చేస్తారు. సో మీరేంటంటే మీరు కూడా అందరికీ చెప్పి, సర్పంచ్ గారు కాబట్టి ఎప్పుడైతే పిలుపు వస్తుందో మనం వెళ్ళిపోవాలా అక్కడ అని, అప్పుడు వెళ్ళిపోవడానికి సహకరించాలి. వెహికల్ రాలేదు, ఎప్పుడు మరి ఎంత మనకు హెవీ రెయిన్స్ రెయిన్ఫాల్ అనేది పడతా ఉంది రాష్ట్రంలో. ముఖ్యంగా గోదావరి క్యాచ్మెంట్ ఏరియాలో అయితే ఇప్పటికే కొంత చిన్న డ్యామ్ ఒకటి తాలిపేరు అనేది తెగిపోవడము, అక్కడ కొంత డిజాస్టర్ కైండ్ ఆఫ్ వర్క్స్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి, అక్యుపెన్సీ జరుగుతూ ఉంది. కృష్ణా క్యాచ్మెంట్ ఏరియాలో కూడా హెవీ రెయిన్స్ ఉన్నాయి. అందువల్ల ముందు జాగ్రత్తగా మన జిల్లా యంత్రాంగం, Bapatla జిల్లా యంత్రాంగం అందరం కూడా కలిసి ఇప్పుడు లంక గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాము. ఈ లంక గ్రామంలో కూడా కృష్ణా నది లంక గ్రామంలోకి వచ్చాము. ఇక్కడ ఇక్కడ పబ్లిక్తో కూడా ఇంటరాక్ట్ అయినప్పుడు సర్పంచ్ గారు కానీ వీళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే, గతంలో రెండు వేల తొమ్మిదిలో అత్యంత ఎక్కువగా వరద అనేది వాళ్ళకు వచ్చింది. ఆ వరదలు వచ్చినప్పుడు వాళ్ళందరూ మొత్తం ఊర్లో అంతా కూడా నీళ్ళు వచ్చేసి బిల్డింగ్స్ అన్నీ కూడా మునిగిపోయి మునిగిపోయినాయి. ఆ క్రమంలో స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ వీళ్ళందరినీ కూడా తరలించుకొని బయటికి పంపించారు అప్పట్లో కూడా. సో ఇప్పుడు కూడా పబ్లిక్ మనం వాళ్ళని వాళ్ళ కోఆపరేషన్ని మనం అడిగినప్పుడు they are ready. వాళ్ళందరూ కూడా ఎట్లా అయితే మీకు స్టాటిస్టిక్స్ చూసుకొని ప్రమాదం ఉంది అని ముందుగా అధికారులు మమ్మల్ని అప్రమత్తం చేస్తే మేమంతా రెడీగా ఉన్నాం బయటికి రావడానికి అని చెప్తా ఉన్నారు. సో దాన్ని బట్టి మొట్టమొదట మనం ఏం చేస్తామంటే ప్రకాశం బ్యారేజ్లో ఉన్నటువంటి లెవెల్స్ని అనుక్షణము ట్వంటీ ఫోర్ అవర్స్ కనిపెడుతూ ఉంటాము. వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ మేమందరం కోఆర్డినేషన్తో పనిచేస్తూ అనుక్షణం ఆ లెవెల్స్ని పరీక్షించుకుంటూ ఉంటాము. ఆ లెవెల్స్ పరిస్థితి ఎలా ఉంది, రాబోయే గంటల్లో ట్రెండింగ్ కూడా ఎలా ఉంది అనేది గమనిస్తాము. ఆ ట్రెండ్ అనేది ఇంకా ఇంక్రీజ్గా ఉంది, ప్రస్తుత లెవెల్స్ ఒక మోస్తరుకు వచ్చేసాయి, ఇంక్రీజింగ్ ట్రెండ్లో పోతుంది అనగానే ఇమీడియట్గా మన యంత్రాంగం అంతా కూడా జిల్లా అధికారులు, మండల స్థాయి, సచివాలయ స్థాయి అధికారులు గ్రామాల్లోకి వచ్చేసి వాళ్ళందరూ కూడా షిఫ్ట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.